అమ్మ కన్న అవనిలో దైవమెవ్వరు, అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు. అమ్మ కన్న అవనిలో దైవమెవ్వరు, అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు. పలుకలేని పశువులైన పిలువనేర్చు అంబాని, పాలులేని పక్షులైన పెంచనేర్చు తమ పిల్లల. పలుకలేని పశువులైన పిలువనేర్చు అంబాని, పాలులేని పక్షులైన పెంచనేర్చు తమ పిల్లల. గుండెలోన క్రూరత్వం గూడు కట్టు మృగానికి, గుండెలోన క్రూరత్వం గూడు కట్టు మృగానికి, సృష్టిలోన సహజమగును మాతృత్వపు మమకారం. సృష్టిలోన సహజమగును మాతృత్వపు మమకారం. అమ్మ కన్న అవనిలో దైవమెవ్వరు, అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు. అమ్మ కన్న అవనిలో దైవమెవ్వరు, అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు. ఆటుపోటు తగులుచుండు సప్త సముద్రాలకైన తరుగుచుండు పెరుగుచుండు రవిచంద్రుల తేజమైన. ఆటుపోటు తగులుచుండు సప్త సముద్రాలకైన తరుగుచుండు పెరుగుచుండు రవిచంద్రుల తేజమైన. ఆది నుండి తరగనిది అమ్మ ప్రేమ ఒక్కటే, ఆది నుండి తరగనిది అమ్మ ప్రేమ ఒక్కటే. అమ్మ కన్న అవనిలో దైవమెవ్వరు, అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు. అమ్మ కన్న అవనిలో దైవమెవ్వరు, అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు. ఉన్ననాడు లేని నాడు కన్న తీపి ఒక్కటే, అయోగ్యుడైన యోగ్యుడైన ఆదరణ ఒక్కటే. ఉన్ననాడు లేని నాడు కన్న తీపి ఒక్కటే, అయోగ్యుడైన యోగ్యుడైన ఆదరణ ఒక్కటే. ఉన్న కనులు రెండైనా పాపకొక్కరెప్ప అమ్మా, ఉన్న కనులు రెండైనా పాపకొక్కరెప్ప అమ్మా.
అమ్మ కన్న అవనిలో దైవమెవ్వరు, అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు. అమ్మ కన్న అవనిలో దైవమెవ్వరు, అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు. అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు, అమ్మ కన్న సృష్టికే మూలమెవ్వరు.